ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి, అంటే జిల్లాలో కర్నూలు తర్వాత అతిపెద్ద బస్ డిపో ఈరోజు ఆదోనిలో ఉంది. దీన్ని పరిశీలించడానికి మన కడప ఆర్టీసీ రీజనల్ చైర్మన్ గారు పూల నాగరాజు అన్న గారు చేయడం జరిగింది. అన్నగారికి మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు, అలాగే మా పెద్ద మీనాక్షి అన్న సూచనల సూచనల మేరకు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారి సూచనల మేరకు, వాళ్ళ అభిప్రాయాల మేరకు, వాళ్ళ అందుబాటులో లేనందువల్ల కొన్ని విషయాలు అన్నగారికి తెలియజేశాము. నేనైతేనేమి, మారుతి నాయుడు అయితేనేమి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు. ముఖ్యంగా నా ఇక్కడ మూడే మూడు పాయింట్లు. ఒకటి తాగునీటి సమస్య ఒకటి, మరుగుదొడ్ల సమస్య ఒకటి, అలాగే కాంపౌండ్ వాల్ సమస్య ఒకటి. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు, ఎందుకంటే కాంపౌండ్ వాల్ లేదు ఒకటి, రాత్రిపూట ఎవరైతే ఇక్కడ వచ్చి మందు తాగడము, అలాగే చెత్త చెదారం ఎక్కడంటే ఎక్కడంటే పడేయడము, ఇవన్నీ కొంచెం మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇవన్నీ సరి చేస్తారని చెప్పి మీరు ఆ విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి. అంతేకాకుండా బస్టాండ్ శిథిలావస్థకు చేరుకోయింది. బస్టాండ్ వర్షాలు వస్తే నీళ్లు కారి చాలా ఇబ్బందుల్లో ఉంది. అదేకాక సీసీ కెమెరాలు పనిచేయట్లేదు ఇక్కడ అని చెప్పి ఇందాక మన దృష్టికి తీసుకొచ్చారు. మీరు కనీస మరమ్మతులు చేయించి కారకుండా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ప్రధానమైన సమస్య తిమ్మారెడ్డి బస్టాండ్ అని చెప్పేసి ఒక ప్రైవేట్ బస్టాండ్ అక్కడ ఆలూరు, ఉరుకుంద, మంత్రాలయం, కోసిగి, కౌతాలం అటు సైడ్ అటు సైడ్ ప్రాంతాలకు వెళ్ళే, ఒలుగుంద అటు సైడ్ వెళ్ళే ప్రాంతాలకంతా కూడా బస్సులు అక్కడి నుంచే వెళ్తాయి. ఇక్కడికి ఆ బస్సులు రావు. ఆ బస్సులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రయాణికులను ఎక్కించుకొని ఇక్కడి నుంచే మొదలై అక్కడ ఎవరైనా ప్రయాణికులు వెయిట్ చేస్తుంటే వాళ్ళు కూడా అక్కడ ఎక్కించుకొని వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ కనీస సౌకర్యాలు, ఒక మరుగుదొడ్డు లేదు, కూర్చోవడానికి ఒక షెడ్ లేదు, తాగడానికి నీళ్లు లేవు. అక్కడంతా ప్రైవేట్ బస్సుల దందా ఎక్కువైంది, ప్రైవేట్ ఓనర్ల దందా ఎక్కువైంది. ఆ దందాన్ని నివారించి మన ఆర్టీసీకి మంచి చేకూరేలా చేస్తారని చెప్పి, మన ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు చూస్తున్నారు, రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైన ఒకటి స్త్రీ శక్తి అని పేరు పెట్టి మహిళలకు ఏదైతే ఉందో ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయబోతా ఉన్నారు. యాక్చువల్గా ఎలక్షన్ల ముందు ఎలక్షన్లలో వాగ్దానం చేసింది ఒకటి, జిల్లాలకే పరిమితం అని చెప్పారు. కానీ ప్రజల అభ్యర్థనల మేరకు, మహిళల అభ్యర్థనల మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, కూటమి ప్రభుత్వం అయితేనేమి, దాన్ని జిల్లాల వరకే కాదు రాష్ట్రంలో ఎక్కడన్నా తిరగచ్చనే ఒక అభిప్రాయం ప్రజల్లో వెలువడిందని చెప్పి ఆ నిర్ణయాన్ని స్వాగతించి ఆ నిర్ణయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు గారు అమలు చేస్తున్నందుకు మహిళల తరపున ఏదైతే ఉందో మేమందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మహిళలకు కూడా సూచనలు, సలహాలు తెలియజేస్తున్నాం. ఉచిత బస్సు అనేది కేవలం మీ అవసరాల కోసమే ఉపయోగించుకోండి. ప్రభుత్వం ఎందుకంటే ఒక మంచి పథకాన్ని ప్రవేశపెట్టింది. మనం చూసాం గతంలో రాష్ట్రంలో కర్ణాటకలో ఉచిత బస్సు పెట్టినప్పుడైతే ఏవైతే ఇబ్బందులు వచ్చాయో, తెలంగాణలో ఉచిత బస్సులు పెట్టినప్పుడు ఏవైతే ఇబ్బందులు వచ్చాయో, అక్కడ పబ్లిక్ క్రౌడ్ పుల్లింగ్ అనేది ఎక్కువై, అంటే బస్సులు ఏదో చూడుకోకున్నట్టు ఉచిత బస్సు అనగానే పని లేకున్నా, ఏది అవసరం లేకున్నా కూడా నిత్యం బస్సులో పోవాలి, ప్రయాణించాలని చెప్పే ఉద్దేశంతో చాలా మంది ప్రయాణికులు ఇక్కట్లు పట్టారు. దానివల్ల రవాణా వ్యవస్థ చాలా ఇక్కట్లు పడింది. అధికారులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు. అందువల్ల తెలంగాణలో, కర్ణాటకలో పలు చోట్ల ప్రాణ నష్టం కూడా జరిగింది. కాబట్టి దయచేసి మహిళలు అందరూ కూడా ఆలోచించాలి. ఈ ఈ ఉద్దేశం, కూటమి ఉద్దేశం మహిళలందరూ ప్రయాణంగా సురక్షించాలి, మీ మార్గాన్ని ప్రయాణంగా చేర్చాలనే ఉద్దేశంతో గొప్ప నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. దానికి అనుగుణంగా మీరంతా కూడా ఓర్పు, సహనం, సమయం, నిబద్ధతతో ఉండాలని చెప్పి, మీకు ఎక్కడైతే అవసరం పడుతుందో అక్కడికే బస్సులో ప్రయాణించాలని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఈ సూచన సలహాలు పాటిస్తారని, అలాగే మా చైర్మన్ గారు కూడా మేము ఇవన్నీ ఏదైతే చెప్పామో వీటన్ని కూడా ఈ చేయడానికి మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ ఆదోని నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటున్నాము. నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు రాష్ట్ర కార్యదర్శి.
పదైదున శ్రీశక్తి బస్సు కార్యక్రమం శ్రీకారం చుట్ట సందర్భంగా ఆదోని బస్టాండు మరియు డిపోను సందర్శించడం జరిగింది. అందులో భాగంగా బస్టాండ్ ప్రెమిసెస్లో ఏమైనా అవక అవసరాలు ఉన్నాయా, ఏమి పరిస్థితులు అని తెలుసుకొని తగు చర్యలకు డిఎం గారు కానీ, ఆర్ఎం గారు కానీ, ఈడీ గారు కానీ ఆదేశించడం అవుతుంది. ఇక్కడ ఫస్ట్లో కొంచెం వాటర్ది సరిగా లేదు, దాన్ని రెక్టిఫై చేయమని చెప్పాను. డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ మరుగుదొడ్లు పక్కన కొంచెం చెత్త చెదారాలు అవన్నీ లేకుండా చూడండి అని ఆదేశించడం అయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే, ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలా, ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సందర్భంగా ఆగస్టు పదహైదు బస్సులు ఫ్రీ బస్సెస్ రాష్ట్రం మొత్తం ఉంది కనుక మరి మా సైడ్ అంటే ఆర్టీసీ యాజమాన్య సైడ్ నుంచి బస్సెస్ కానీ దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా స్టాఫ్ కానీ అన్నీ ఉన్నాయా లేదా అనే భాగంగానే ఈ పర్యటన ఈరోజు సందర్శించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రయాణికుడు సంతోషంగా సుఖంగా ప్రయాణించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకు బస్టాండ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి రెండు మూడు రోజులు అన్నీ కూడా షార్ట్అవుట్ చేసి దీన్ని ప్రయాణం సౌకర్యవంతంగా తిద్దడానికి ఆర్టీసీ యాజమాన్యం సిద్ధంగా ఉంది.
మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు అది ఉంది కదా సార్, దానికి ఏం ఏమన్నా?
అంటే ఇప్పుడు నేను ఇక్కడ రెండు మూడు విషయాలు నేను గమనించాను. మొత్తం కాంపౌండ్ వాళ్ళకి ఏదైనా ఉంటే ప్రతిపాదన పెట్టమన్నాను. అంటే బస్టాండ్ మొత్తం ఫ్రంట్లో కూడా వీలైతే మొత్తం కాంప్లెక్స్ ఏదైనా ఉంటే కూడా దానికి కూడా ఆలోచన చేయమన్నాము. రెండోది మరుగుదొడ్లకి ఇక్కడ ఇది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉన్నట్లు ప్రాంతం, రద్దీగా ఉండే ప్రాంతం కనుక ఇక్కడ ఏదైనా ఇంకో మరుగుదొడ్లు దాన్ని నిర్మించేదానికి ఎస్టిమేషన్ పంపించమంటున్నాం. ఏది ఏమైనా ఆదోని బస్టాండ్ ఇంప్రూవ్మెంట్ చేసేదానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం.
సార్, ఇక్కడ వాటర్ మీరు చూసినారు కదా, దాదాపు రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా అదే పరిస్థితి ఉంది.
లేదు ఇప్పుడు ఇప్పుడు చూడండి, రెండు రోజుల్లో రెక్టిఫై కాబట్టి నాకు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి.
ఆర్ఓ ప్లాంట్ ఎంపీ గారి ఫండ్స్లో శాంక్షన్ అయింది సార్.
ఇప్పుడు ఆరో ఆర్ఓ ప్లాంట్ కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలు మన ఎంపీ గారు నేను ఆయన ప్రతిపాదిస్తే అన్ని కూడా మళ్ళీ పదమూడో ఇది ఎనిమిదో పదో తారీఖు ఆయన కూడా అంతా అనౌన్స్ చేస్తాడు. మొత్తం మన ఏడు పార్లమెంట్ బస్ స్టాండ్ అంటే కర్నూలు కానీ, మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, ఆలూరు కానీ, పత్తికొండ, మరి కోడుమూరు అన్నీ కూడా ఎనిమిది కూడా ఆయన ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు. ఖచ్చితంగా అవి కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా డిజైన్ చేసి వాటిని కూడా రెండు మూడు నెలల్లోనే అవి పూర్తి చేస్తామని చెప్తాను.
ఇంకోటి సార్, ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్ పెడుతున్నారు, సర్కస్ పెడుతున్నారు. డీజే పెట్టడం వల్ల ఇక్కడ ఉండే కుటుంబాలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
దాన్ని నా దృష్టికి తీసుకొని వచ్చారు. నేను కూడా ఈసారి దాన్ని ఏదైనా ఉంటే కూడా చూ నా నోటీస్లో పెడతారులేండి డిఎం గారికి.
రాష్ట్రంలోనే ఇది వచ్చేసి రెండో ముంబైగా పేరుగాంచింది, రెండో మున్సిపాలిటీ, మన అతిపెద్ద మున్సిపాలిటీ.
అవు వాస్తవం, ఎస్
అయితే బస్ స్టాండ్ చూస్తే మాత్రం చిన్న అసౌకర్యంగా ఉంది సార్.
లేదు, అందుకే నేను ఇది నాలుగు సార్లు వాయిదా పడింది. నేను
లేదన్నా, ఇప్పుడు ఇదొకటి మన అక్కడ బస్ స్టాండ్ కూడా నోటీస్ చేసాం అన్నకి.
పాత బస్ స్టాండ్
అప్పుడు దాని గురించి కూడా
అక్కడ
ప్రజల సౌకర్యార్థము తిమ్మారెడ్డి బస్ స్టాండ్ అని చెప్పేసి ఒకటి ప్రైవేట్ బస్
మాట్లాడతాం అన్న.
అదే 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 దాన్ని ఇప్పుడే చెప్పారు మన మారుతి మారుతి అన్నగారి.
స్టాండ్ ఏర్పాటు చేశారు. కనీస సౌకర్యాలు కూడా లేవు సార్ అక్కడ. ఆడు కాలు పెట్టడానికి ఈ టైంలో మీరు పర్యటించండి సార్, ఏం తెలుస్తుంది అంటే మన మనం
ఏమది ఏం చేయాలా మనం?
Private bus station
తీసుకోవడం లేదు సార్, మనకు కనిపించేదే కదా సార్ అది.
ప్రైవేట్ బస్ స్టాండ్
మంది కాదు సార్.
ఇది మెయిన్ అంటే ఆదాయం చూసుకుంటున్నారు కానీ సౌకర్యాలు రావాలా, ఆటి నుంచి అక్కడైతే కొన్ని బస్సులు పోతున్నాయి.
మనకు నోవే కాన్సెన్స్ సౌకర్యాలు
అవన్నీ లేకుండా అట్లా చూడు.
పబ్లిక్ అక్కడ ఉంటారని మేము పంపిస్తున్నాం.
అట్లా కాదు, నువ్వు ఇప్పుడు ఫ్రీ బస్సెస్ కదా అందరూ ఇటుకు వస్తారు.
సరే సార్,
అక్కడ అక్కడ నువ్వు అనవసరంగా దాన్ని ఇష్యూ చేయద్దు ఇంకా
ఓకే
ఫ్రీ బస్సెస్ సపరేటా లేకపోతే ఇవి ఇవి బస్సుల్లో కూడా ప్రయాణం చేస్తారు మీ ఎలా సపరేట్గా ఏమన్నా
అనే మూడు అంటే నాలుగు బస్సులు, నాలుగు category: Palle bus, super luxury, luxury, ultra, ultra
Palle Velugu, ultra Palle Velugu, express, city, metro C express మనకు లేవు సార్.
express అంతే. metro అంటే మనకు మెట్రో ఐదు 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 కేటగిరీలు.
సార్. రీసెంట్ గా ఒక బస్సు చెడిపోయింది సార్. దాదాపు త్రీ అవర్స్ వరకు చాలా ఇబ్బంది పడినారు. సార్ వాళ్ళకి ఫోన్ చేసి కూడా పట్టించుకోలేదు, మెకానిక్ కూడా రాలేదు. డబ్బులు రిటర్న్ చేయండి కూడా సుధాయిస్తున్నారు. కొంతమంది అక్కడే స్టే చేసి కర్నూలుకి పొద్దున పోవడం కూడా జరిగింది. షుగర్ హార్ట్ పేషెంట్ ఉంటారు, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడితే ఎట్లా సార్? రెస్పాన్స్ అనేది లేదు ఇక్కడ.
ఈ ఇప్పుడు మీరు నా దృష్టికి తెచ్చారు. నెక్స్ట్ అలాంటివి ఏదైనా ఉంటే కూడా నా నోటీస్ పెట్టండి, ఇమీడియట్ గా నేను యాక్షన్ చేస్తాను.
అన్నది నంబర్ ఉంటుంది, నంబర్ ఫార్వర్డ్ చేయండి. ఏదున్నా కూడా ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు దాని గురించి.
బస్ స్టాండ్ కోసం ఏమైనా ప్రతిపాదనలు పంపిస్తున్నారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తాను. మొత్తం అంటే ఇప్పుడు పైన స్లాబ్ ఏముందా అనే డీటెయిల్స్ ఇమ్మన్నాను. నేను మొత్తం కాంపౌండ్ ఎంకరేజ్మెంట్ కాకుండా కాంపౌండ్ ఒక బస్ స్టాండ్ బ్యూటిఫికేషన్ చేసే ఒక ప్రయత్నం చేస్తాను. అంటే ఒకే రోజు అభివృద్ధి అనేది జరుగుతుంది దశల వారీగా. మొత్తానికి ఈ రెండు సంవత్సరాల్లో బస్ స్టాండ్లో ఏదో ఒక మార్పు చూస్తారు.
స్థలం కూడా ఎక్కువ ఉంది సార్, కొద్దిగా హెల్ప్ చేయండి సార్. అలా వరస్ట్ ఉంది టౌన్లో.
అందుకే చెప్పాను చెప్పానుగా ఇప్పుడు చెప్పాను, నిన్నవా లేదా? కాంపౌండ్ కడితే అయిపోతుంది కదా, కంట్రోల్కి వస్తుంది. అంతేనా? Thank you.
Sir, బాధ్యత వచ్చినారు సార్.
ఏం లేదు సార్, ఆరోగ్యం బాగాలేకపోయినా, ఇంట్లో కుటుంబంలో భార్య బాగాలేకపోయినా, ఆయనతో ఆరోగ్యం బాగా సీరియస్ ఉంటాయి, నేనే పట్టుకోలేదు కాబట్టి మీ ద్వారా ఏమైనా వచ్చి నేను లెటర్ ఇస్తాము.
Hello sir, sir good morning sir.
మొన్న డిఎస్పీ కూడా Complaint చేశాను సార్. అందరూ నొప్పి వచ్చింది సార్, గ్యాస్ పడిపోయింది.
నేను వెంకటేష్ చౌదరి మాట్లాడుతున్నా సార్.
ఈయన ఐదు పదిహేనుకి వచ్చారు.
మన ఆర్టీసీ కడప రీజనల్ చైర్మన్ సూర్యనారాయణ మాట్లాడుతున్నా.
వచ్చి ఆయనకి చెప్పి ఇన్ఫార్మ్ చేసి పోయినా సార్.
ఇక్కడ ఇక్కడ
Municipal commissioner.
Commission మరి ఒక పెట్రోల్ బంక్ అది మా ఆర్టీసీ వాళ్ళు ఏదో పెట్టారంటే పర్మిషన్ అది అప్రూవల్ డాక్యుమెంట్స్ ఏమి
అదే సార్, అన్నీ ఇచ్చాము.
అన్ని ఇచ్చారంట, అన్ని ఇచ్చారంట. చూడండి కమిషనర్ గారు, ఏదైనా గవర్నమెంట్ గవర్నమెంట్ కదా, ప్రైవేట్ వ్యక్తులు అయితే మీకు ఏదైనా ప్రాబ్లమ్.
నేను వచ్చి కలుస్తాను.
ఇప్పుడు ఆర్టీసీ గవర్నమెంటే కదా.
వాళ్ళ వైపు అన్న వాళ్ళ వైపు నుంచి కొంచెం లేట్ అయింది.
నాకు అట్లా కాదు, ఏమన్నా ఈ పదహైదు రోజుల లోపల క్లీన్ చెయ్యి చెత్త. ఇంకోటి మా బస్ స్టాండ్లో మా వాళ్ళు నోటీస్ ఇచ్చినారో లేదో, మీ స్టాఫ్ చెత్తలన్నీ కుప్పలు దిప్పలు పెట్టినారు ఇక్కడ.
మా వాళ్ళు కాదు.
కాదు మా వాళ్ళు వేసినారు, మీరు కొంచెం క్లీన్ చేపియండి అని, స్వచ్ఛ భారత్ కింద మీరు ఆ ప్రోగ్రామ్ చేయించండి అని.
మేనేజర్ గారు కోఆపరేట్ చేసి మేము చేయమన్నా
మేనేజర్ చేయడా?
సార్, మాకు అవసరం రండి, ఖచ్చితంగా కలుస్తాము.
రైట్ రైట్, నేను చెప్తాను లేదు మేనేజర్ వీక్లీ మీకు లెటర్ పెట్టమని.
ఎక్కడ ఉన్నారు?
నేను ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్లో హోటల్లో ఉన్నాను, రా కాఫీ తాదాం రండి.
అవునా? వస్తారా?
రైట్ వస్తాను ఇక్కడ. నువ్వేమో నీ పైన కంప్లైంట్స్ అన్ని చాలా వస్తున్నాయి, ఏం నువ్వు నీకేమి ప్రాబ్లం ఏమి?
నాదేం లేదు,
ఆయన ఏమంటున్నాడు, ఆయన కనీసం మాకు డిఎం చెప్తే మేము ఎందుకు చేయమన్నా
డైలీ చెత్త బండి వస్తుంది సార్, చేపిస్తున్నాను.
చేపిసి ఇట్లా ఎట్లుంటాను
అంతా గలీజ్ ఉంది కదా ఇప్పుడు.
ఈ పక్క పెద్ద
కాదు కాదు, ఇప్పుడు నీవు నాది అని చేస్తే పని అవుతుంది, ఏదో క్యాజువల్ గా చేస్తే ఏముంటుందంటే సరే వాళ్ళు వచ్చినారు చేసుకోకపోతారు.
అటు పక్కన కాదు, ఇటు పక్కన ఎంట్రన్స్ లోనే గలీజ్ ఉంది కదా.
అదే నేను ఇక్కడ డిపో మేనేజరు, నా బాధ్యత ఏమని నేను చేయాలి కదా, అంతా నేనే కదా దీనికి హెడ్. మొన్న మీ ఎండి గారు కూడా చెప్పారు కదా, ఏం చెప్పారు? Your the powerful. ఇన్నాళ్ళు ఉద్యోగం వేరు, ఇప్పుడు ఉద్యోగం వేరే. ఫుల్ పవర్స్ మీకు ఇప్పించినావా లేదా? గట్టిగా చెప్పు, మళ్ళీ నువ్వు చేయాలి కదా.
ఇచ్చిన చేపిస్తాను.
నేను నెక్స్ట్ విజిట్కి వచ్చే లోపల ఏ కంప్లైంట్స్ రాకూడదు.
డ్రింకింగ్ వాటర్ పైన రెండు సార్లు కంప్లీట్ ఇచ్చారని అందరు చెప్తున్నారు. ఇప్పుడు వరకు సాల్వ్ కాలే సార్. అక్కడ అంతా ఎంత గలీజ్ ఉంది చూసాక సిగరెట్లు పెట్టారు, మ్యాచ్ బాక్స్ అన్ని పెట్టారు కదా అక్కడ.
ఎంత గలీజ్ ఉంది చూసుకో,
ఆ పర్సన్ క్లియర్ అనేది కాదు. మీకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేస్తే అట్లీస్ట్ మీ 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 మాట ఎవరు విన్నట్లంటే మీ సుపీరియర్ చెప్పండి, వాళ్ళనే చేస్తారు కదా. మరి ఇప్పుడు మీరు చేయక, వాళ్ళు చేయక, ఎవరు చేయక.
కొంచెం ఆఫ్ చేద్దాం. కొన్ని నేను చెప్పాను
తిమ్మారెడ్డి బస్ స్టాండ్ లో వచ్చి ప్రైవేట్ ల్యాండ్ లో అక్కడ గవర్నమెంట్ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అక్కడ సౌకర్యాలు సరిగా లేదు. కాలు పెడితే ఇంక కింద పడినామంటే అంతే. ఉరికింద్ర పోవాలి కన్నా, ఆలూరు పోవాలన్నా, తిరుమల ఎక్కడ పోవాలన్నా కానీ గవర్నమెంట్ బస్సులు ఆడ వస్తున్నాయి. సౌకర్యాలు సరిగా లేవు.
ఆయన పర్మిషన్ ఇచ్చారు.
అదే కదా మీరు అడుగుతున్నా, ఎందుకంటే మీరు చర్యలు
అలాని కాదు, ఎందుకంటే ప్రతి ఆర్టీసీ బస్సు ఆడ ఆగుతుంది. కొన్ని కర్ణాటక బండ్లు లోపలికి వచ్చిపోతున్నాయి, కానీ ప్రైవేట్ బండ్లు పోతున్నాయి. కాబట్టి ఆయన పర్మిషన్ ఎవరు ఇచ్చారో చెప్పగలిగితే వాళ్ళతో నేను లెటర్ రాసేసి దానికి కావాల్సిన ఏర్పాట్లు ఏదైనా ఉంటే చేయగలుగుతాను.
దీనికి మేనేజర్ గారు మీరేమంటారు? గవర్నమెంట్ బస్సులు ఆడ పోతున్నాయి కదా, మళ్ళీ
అది ప్రైవేట్ బస్సెస్ అంటే జనాలు ఉన్నారని జనాల కోసం మేము పోతున్నాం కానీ ఆ బస్ స్టాండ్ అంటే మాకేం ప్రేమ
సౌకర్యాలు సరిగా లేదు కదా.
ప్రజలకి సౌకర్యంగా కరెక్ట్ ఉండాలి.
రెంట్ రెంట్ మనమే కదా సార్ పే చేసేది.
ప్రజలు మా ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చి ఎక్కమనండి, మేము ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచే తిప్పుతాము.
మీరు చెప్పాలి కదా సార్, మీరు చెప్పాలి కదా, బంద్ చేపియండి, బస్సులు పోయండి, మీ వాళ్ళకి చెప్తున్నారు,
చెప్పినామండి, చాలాసార్లు చెప్పినాము.
అలాగే ఒక నిమిషం.
ఎవరు చెప్పలేదు.
ఇప్పుడు అదంతా ఒకసారి ఆయన ఓనర్ని పిలిచి మాట్లాడతాం. కమిషనర్ గారు నోటీసులో పెట్టాం. డిఎం గారు, నేను, కమిషనర్ గారు, ఇక్కడ స్థానిక ఉండే ఎమ్మెల్యే గారు అందరు కలిసి దానికి ఒక పరిష్కారం పుడుతాం. ఏమి ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఒకవేళ ఆయనకి ఏదైనా టాయిలెట్ ప్రాబ్లం ఏదైనా ఉంటే ఒక అప్లికేషన్ పెడితే స్వచ్ఛంద కార్పొరేషన్ టాయిలెట్ కూడా శాంక్షన్ చేపిస్తాను, శాంక్షన్ చేపిస్తా శాంక్షన్ చేపిస్తాను, ఆయన క- కట్టించుకోవాలా.
టాయిలెట్ కూడా లేవు సార్.
कौन है मालिक? उसे बोलो ये सब भी क्लीन करना का तो बोलो तीन दिन में ये क्लीन करना, हाँ, नहीं तो तुम्हारा कॉन्ट्रैक्ट कैंसिल करता का बोलो।
तीन दिन में पूरा क्लीन कराना है सर.
चेयरमैन साहब आपको बोला जरा
ఏ బాబు
అవునా?
गली के देख क्या बोला मैं, और सफाई करना ये सब भी गलीज नहीं रहना, तुम्हें क्या नहीं करे तो तुम इसको नोटिस दो। हाँ,
ఎంపీఎఫ్ లేదు.
ఇది వరకు ఉంది సార్, కాంపౌండ్ ఆడి వరకు ఉంది సార్. రేట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎవరు ముందుకు రావడం లేదు. చైర్మన్ గారిని ఇన్వైట్ చేసి తను తగ్గించి
చైర్మన్ గారు ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు పబ్లిక్ వచ్చి డిమాండ్ మాకు కొంచెం తక్కువ రేట్లు ఇస్తే వేస్తాము
పబ్లిక్ వచ్చి డిమాండ్ చేశారు. సరే,
అని.
భారత్ పెట్రోలియం వాళ్ళకి స్థలం శాంక్షన్ అయ్యింది.
లాస్ట్
భారత్ పెట్రోలియం బీపీసీ
గవర్నమెంట్ పోలీస్ స్టేషన్లకి
ఎవరు ప్రైవేట్ వ్యక్తులా?
లేదు, ప్రైవేట్ సార్. ఆర్టీసీ ఆర్టీసీ బీపీసీఎల్తో కొలాబరేట్ అయ్యి ఆర్టీసీనే.
ఓకే ఓకే టైఅప్ అయ్యి ఇది ఎంత ఉందన్న ల్యాండ్ మొత్తం?
Total seven point one five acres
ఇప్పుడు కాంపౌండ్ పెట్టారా?
పెట్టాను సార్.
కాంపౌండ్ కొంచెం
బీఓసీగా మనం స్థలం ఇస్తున్నాం. స్థలం ఇస్తే
ఉంటే
వాళ్ళే
లాంగ్
ఈ సివిల్ ఇంజనీరింగ్ బిల్డింగ్ సార్ అది. ఆ బంకులన్నీ మనం ఓపెన్
అది ఎందుకు ఆడ మళ్ళీ దాని ముందు ఏంది అట్లా అప్పు అయింది?
సివిల్ ఇంజనీరింగ్ గోడౌన్ సార్.
ఆ డంప్ డంప్ చెప్తున్నాడు.
కాదు కదా, ఆ డంపు ఉంది, ఆడ అది ఉంది, దాని ముందర గోడని అంటావు, ఆ గోడని ముందర
అంతకు ముందు ఆడ ఇది
బాయ్స్ అంతా గలీజ్గున్నాయి కదా అని చెప్తున్నాడు.
అలా బావి ఉండింది సార్ ఇంతకు తోట సార్.
మీరు మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి ఎప్పటికప్పుడు చేపియాల.
సార్ చేపిస్తాను.
కాదు.
మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు కదా,
అది డిమో అది డిమానిటేషన్ పెట్టాను ప్రపోజల్, ఆ బాయ్ ఉంటే పిలిపించండి.
అదే మాట్లాడదాం. ప్రయత్నం.
బస్ స్టాండ్ కూడా శిథిలావస్థకి చేరుస్తాను కూడా.
అదే అదే చూశాను.
ఏమన్నా మీ హయాంలో ఏమన్నా నిధులు ఏమైనా విడుదల చేస్తే ఏమన్నా దానికి చేస్తాను బాగుంది.
అట్లా కాదు, ఇప్పుడు ఏమైందంటే first free buses six months దీని అంతా స్టేజ్కి రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు ముఖ్యంగా మరుగుదొడ్లు శుభ్రంగా బస్ స్టాండ్, తాగునీరు, ప్రయాణాలకి స- సక్రమైన టైంకి బస్సులు.
తాగునీరు.
అలాగే అది బాగా లీక్ అవుతుంది కదా, దాన్ని ఇంజనీర్ చెప్పి
అవన్నీ ఏమున్నా ఫస్ట్ చూసుకోండి.
ఇంకోటి సార్,
డ్రింకింగ్
డైరెక్ట్ గా ఆటోలు డైరెక్ట్ లోపలికి వచ్చేస్తారు సార్. ఆర్టీసీ బస్సులు వచ్చేసి వాళ్ళు ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు.
అది అది చూడండి, చూడండి.
ఏమైనా చిన్న యాక్సిడెంట్ ప్రమాదం.
అవును, నైట్ ఇక్కడ ఎవరు ఉండరు లేదా?
నైట్ పదకొండు వరకు మా కంట్రోల్ ఉంది. పదకొండు నుంచి ఐదు వరకు.
సెక్యూరిటీ సెక్యూరిటీ ఎవరు లేరా? ఒకటి అయింది నైట్.
సార్ ఇంకోటి సార్, రీసెంట్ గా ఒక దొంగతనం జరిగింది సార్ ఇక్కడ.
నీ పేరేమి? నీ పేరేమి?
నా పేరు మొహమ్మద్ గౌస్ సార్. ఈ రీసెంట్ గా ఒక దొంగతనం జరిగింది. ఒక ఆమె దాదాపు ఒక ఐదు తులాల బంగారం దొంగతనం జరిగింది బస్సులో. ఎంత ఏడ్చింది. సీసీ కెమెరా పని చేయలేకున్నాడు, ఇంతవరకు ఆమెకి దొరకలేదు సార్ అది.
చేపించు, సీరియస్గా.
ఫిర్యాదు కౌంటర్లో బస్సు ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నాము. వాళ్ళు వస్తుంది వస్తుంది అంటున్నారు. పది గంటలు అన్నారు, పది ఇరవై ఐదు ఇప్పుడు ఇంకా వస్తుంది అని అనంతపురం పోవాలని అడిగినాము.
ఏ ఏ ఊరికి పోవాలా? ఎవరు కంట్రోలరు?
నేను చెప్పినాను, డిపోతో మాకు యాక్సెస్ ఉంటుంది సార్, మీరు మాట్లాడే స్టేటస్ చెప్పండి అంటే ఏ వస్తుంది అంటే
సార్
చాలా వస్తుంది.
ప్రజలకు రెస్పాన్స్ అనేది మనం జవాబుదారీతనంగా ఉండాలి. ఏదైనా కూడా ఏదో వాళ్ళకి ఏదో మనం ఏదో కానీ ప్రభుత్వ ఈ గవర్నమెంట్ ఉద్దేశం ఏమి, ప్రజలే పీపుల్ ఫస్ట్.
ఏదో చిలక జ్యోతి అని చెప్పిన ఎంతసేపు పెట్టారు.
పాదమిత్రులా
సార్
నువ్వు కంప్లైంట్ ఏదో ఒకటి మాట్లాడు, అంత ఓపిక లేకుండా వస్తాను ఎందుకు పెట్టుకో కంట్రోలర్ ఆన్సర్.
ఆయన నడిచేగా ఇబ్బంది పడుతున్నాడు.
మీరు ఇట్లా పెట్టి నువ్వు ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకురావాలనుకున్నావా? ఏం లేదు.
లేదు సార్, లేదు సార్.
సార్.
కంట్రోలర్ ఎంక్వైరీ సరిగ్గా చెప్పకుంటే ఎట్లా?
ఏ ఏ చెప్తా మూడు మూడు కంప్లైంట్లు వచ్చినాయి ఈ పార్టీ మీద.
అనంతపూర్ అడిగితే వస్తుంది అని చెప్తా ఉంటా. ఈ టైంకి వస్తుందని చెప్పాలి కదా,
గౌరవంగా మాట్లాడాలి ప్యాసింజర్లతో. వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి.
ఈ టైంకి వస్తుంది సార్ అని చెప్పాలి కదా మనము.
వాళ్ళు హాస్పిటల్కి పోవాలా, లేదా ఏదో అగ్రిమెంట్ ఉంటుందో, లేదా ఇంట్లో ఏదో ఎమర్జెన్సీ పెళ్ళిళ్ళు ఉంటాయో, ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. మీ ఎవరో రోజు వచ్చేది మాకేమో లేకుంటే నేను కొంచెం మెమో అవకాశం లేదు. మంచి కాపీ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.